హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన సండే స్పెషల్ చేపలండి. మట్టి సట్టిలో చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఇక్కడ కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి. వీడియో ఫస్ట్ తీసే పెట్టుకుంటాం కదా, ఫోన్లో స్టోరేజ్ ఎక్కువై కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యి డిలీట్ అయ్యాయండి. సారీ, ఏమనుకోమాకండి. కానీ నా దగ్గర ఉన్న క్లిప్స్తోనే ఈ చేపల పులుసు వీడియో అయితే పెట్టానండి. అబ్బాబా, సండే రోజు చేపల పులుసు అది మట్టి సట్టిలో అంటే అసలు మామూలుగా లేదండి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాము మట్టి సట్టిలో వండుకున్నది. మళ్ళీ ఇప్పుడు న్యూగా ఇప్పుడే కొత్తగా అయితే స్టార్ట్ చేశాను. మొన్న చూపించాను కదా మట్టి కుండలు సీజనింగ్ చేయడం. ఈ రోజు అయితే ఫస్ట్ వీడియోలో చేపల పులుసు అయితే వండాను. చేపల పులుసు కాంబినేషన్ రాగి ముద్ద ఉంటే ఎంత మంచి టేస్ట్గా ఉంటుంది కదా, అందుకని రాగి సంగటి కూడా చేశానండి. ఇంకా చేపల పులుసుకి కాంబినేషన్ రాగి సంగటి, రాగి సంగటికి కాంబినేషన్ చేపల పులుసు, వీటికి కాంబినేషన్ అరిటాకు. ఇలా అరిటాకు మీద వేసుకొని తింటుంటే ఆ ఫీలింగే వేరే లెవెల్ అండి. ఎప్పుడో చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో ఇలా అరిటాకుల మీద ఫంక్షన్స్ వస్తే చక్కగా వేసేవాళ్ళు. ఇప్పుడు అన్ని ప్లాస్టిక్ వే వచ్చేసాయి కదా, అందుకని అందుకని నేను మా పిల్లలకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టాను. అబ్బాబా ఎంత టేస్ట్గా ఉందండి తింటుంటే. వీక్లీ వన్స్ అయినా ఇలాంటి ఫుడ్ కంపల్సరీ తినాలండి ఫ్రెండ్స్. ఇంకా మా సండే ఎలా స్పెషల్గా ఎంజాయ్ చేసాం ఏంటి అనేది ఈ వీడియో కింద లాంగ్ వీడియో ట్యాగ్ చేశాను. ప్లీజ్ ఫ్రెండ్ ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ వీడియోకి. బాయ్.